కేసుల విషయంలో నిజంగానే టీడీపీ వెనుకబడిందా? తప్పు చేసిన వాళ్లను అరెస్టు చేస్తే వాళ్ళు త్వరగా బయటకు ఎలా వస్తున్నారు? ఆధారాలు కరెక్ట్గానే ఉన్నా, అన్ని రుజువులు ఉన్నా కూడా తప్పు చేసిన వారంతా బయటే తిరుగుతున్నారు. తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. అయితే ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే మాత్రం చాలా లోతుగా పరిశీలించాల్సిందే. అసలు తప్పు ఎక్కడ ఉందో తెలియాలంటే వాస్తవాలు తెలుసుకోవాలి. 5 ఏళ్ల వైసీపీ పాలనలో జరిగినన్ని అక్రమాలు మరెప్పుడూ జరగలేదు అనేది వాస్తవం. ఏపీ ప్రజలంతా ముద్దుగా సైకో రాజ్యం అని పేరు పెట్టుకున్నారంటే ఎన్ని అరాచకాలు జరిగాయో అర్థం చేసుకోవచ్చు. చివరికి సోషల్ మీడియాలో పోస్టు పెట్టాలన్నా సరే భయపడిపోయారు. అయితే నాడు పార్టీ నేతలకు అండగా నిలిచింది ఎవరు అంటే తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్. పార్టీ నేతలు అరెస్టు కాకుండా అడ్డుపడింది ఎవరు అంటే టీడీపీ లీగల్ సెల్. అసలు పార్టీ అధినేత చంద్రబాబును అక్రమంగా అరెస్టు చేశారని వాదించి బెయిల్ వచ్చేలా చేసింది ఎవరు? టీడీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు సీనియర్ న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అధినేత అండ చూసుకుని రెచ్చిపోయారు. కొందరు నోరు పారేసుకుంటే మరికొందరు అధికార దర్పం ప్రదర్శించారు. కొంతమంది దాడులకు తెగబడ్డారు. ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలనేది టీడీపీ జనసేన కార్యకర్తలు తొలి నుంచి చేస్తున్న డిమాండ్. భారీ మెజారిటీతో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి వారిపై చర్యలు ఉంటాయని అంతా భావించారు. కానీ అలా జరగటం లేదనేది ప్రధాన ఆరోపణ. నేతలను అరెస్టు చేసినా సరే వారికి వెంటనే బెయిల్ వస్తుంది. ఇక అరెస్టు ఖాయమని ముందుగానే పసిగట్టిన కొంతమంది వైసీపీ నేతలు ముందస్తు బెయిల్ తెచ్చుకోగలుగుతున్నారు. అయితే వారిపై దాఖలైన కేసుల్లో సాక్ష్యాలను చూపించడంలో లోపమో నిర్లక్ష్యమో తెలియదు కానీ అలాంటి వారికి బెయిల్ ఇట్టే వచ్చేస్తుంది. అయితే ఇదంతా ఎలా సాధ్యం? ఇక్కడ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది ఎవరు అంటే క్యాడర్ అంతే. మంగళగిరి పార్టీ కార్యాలయం వైపు వేళ్లు చూపిస్తున్నాయి. కానీ వాస్తవాలు మాత్రం వేరు. వాస్తవానికి టీడీపీలో లీగల్ సెల్ అనేది కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విభాగం. దీనికి ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. టీడీపీ లీగల్ సెల్ అధ్యక్షుడిగా సీనియర్ న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు వ్యవహరిస్తున్నారు. పార్టీ నేతలకు సంబంధించిన అన్ని కేసులు ఆయన పరిధిలోనే ఉంటాయి. పార్టీ నేతలకు ఎలాంటి న్యాయ సహాయం కావాలన్నా సరే పోసాని వెంకటేశ్వర్లను సంప్రదిస్తారు. పోసాని సలహాలు సూచనలు తీసుకోవాల్సిందే. అంతెందుకు, చంద్రబాబును అక్రమంగా అరెస్టు చేసిన సమయంలో నాటి వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా న్యాయ పోరాటం చేసిన టీడీపీ లీగల్ సెల్కు నాయకత్వం వహించింది కూడా పోసాని వెంకటేశ్వర్లు. లోకేష్కు ముందస్తు బెయిల్ తీసుకోవడంలో కూడా పోసాని టీం కీలక పాత్ర పోషించింది. మరి నాడు అంత సమర్థవంతంగా పనిచేసిన లీగల్ సెల్ ఇప్పుడు ఎందుకు ఇంత ఉదాసీనంగా వ్యవహరిస్తోందనేది కూడా సగటు కార్యకర్త అనుమానం.
ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే టీడీపీ లీగల్ సెల్ వేరు, ప్రభుత్వ న్యాయ విభాగం వేరు. టీడీపీ లీగల్ సెల్ కు పోసాని వెంకటేశ్వర్లు అధ్యక్ష బాధ్యతలు నిర్వహిస్తుంటే ప్రభుత్వ న్యాయ విభాగం అడ్వకేట్ జనరల్ గా దమ్మాలపాటి శ్రీనివాస్ వ్యవహరిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్వకేట్ జనరల్ గా దమ్మాలపాటి శ్రీనివాస్ ను చంద్రబాబు నియమించారు. ప్రస్తుతం పోలీసులు నమోదు చేసిన అన్ని కేసులను అడ్వకేట్ జనరల్ ఆధ్వర్యంలోని ప్రభుత్వ న్యాయ విభాగం వాదిస్తోంది. ఈ చిన్న లాజిక్ కూడా తెలియకపోవడంతో తెలుగు తమ్ముళ్లు టీడీపీ లీగల్ సెల్ పై విమర్శలు చేస్తున్నారు. మరో విషయం ఏంటంటే న్యాయ వ్యవస్థలో సిఆర్పిసి సెక్షన్ 41A అనేది ఒకటి ఉందని టీడీపీ నేతలకు పరిచయం చేసింది కూడా టీడీపీ లీగల్ సెల్. ఎలాంటి నోటీసులు లేకుండా అక్రమంగా అరెస్టు చేసింది గత వైసీపీ ప్రభుత్వం. చివరికి చిన్న చిన్న సెక్షన్లు నమోదు చేసి ఎలాంటి విచారణ చేయకుండానే పోలీసులు అరెస్టు చేశారు. దీనిపై హైకోర్టులో న్యాయ పోరాటం చేశారు పోసాని వెంకటేశ్వర్లు. ముందు 41A నోటీసులు ఇవ్వాలని, తర్వాత విచారించి రుజువైతేనే అరెస్టు చేయాలని కూడా హైకోర్టులో వాదించారు. అలాగే 41A section పైన పార్టీ నేతలు, కార్యకర్తలకు అవగాహన కల్పించారు కూడా. ఇక 5 ఏళ్ల వైసీపీ పాలనలో జగన్ చేయని అరాచకాలు లేవు. న్యాయ వ్యవస్థలో రకరకాల ప్రయోగాలు చేశారు. చివరికి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా గత ప్రభుత్వ హయాంలో పోలీసులు అరెస్టు చేశారు. ఇలాంటి వాటిని టీడీపీ లీగల్ సెల్ ధీటుగా అడ్డుకుంది. జగన్ సర్కార్ కొత్త కొత్త మార్గాల్లో అరెస్టులకు ప్రయత్నిస్తే టీడీపీ లీగల్ సెల్ సరికొత్త ప్రయోగాలతో వాటిని సమర్థంగా అడ్డుకుంది. గత ప్రభుత్వ హయాంలో అటు శ్రీకాకుళం మొదలు ఇటు చిత్తూరు జిల్లా వరకు ప్రతి ఒక్క నేతపై కూడా అక్రమ కేసులు పెట్టారు. అచ్చెన్నాయుడు, దేవినేని ఉమా, ధూళిపాల నరేంద్ర, పట్టాభి, ఆదిరెడ్డి అప్పారావు, కూన రవికుమార్, గౌతు శిరీష, వంగలపూడి అనిత, బీటెక్ రవి, జేసీ ప్రభాకర్ రెడ్డి, పరిటాల శ్రీరామ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది నేతలున్నారు. ఇక కార్యకర్తల సంగతి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. వీరంతా బెయిల్పై బయటకు వచ్చారంటే అందుకు టీడీపీ లీగల్ సెల్ కారణం. వీరికి ఇప్పటికే లీగల్ సెల్ సాయం చేస్తూనే ఉంది. న్యాయపరమైన సలహాలు, సూచనలు లీగల్ సెల్ అధ్యక్షుడు పోసాని వెంకటేశ్వర్లు ఇస్తున్నారు. నాడు పోసాని అనుసరించిన న్యాయపరమైన అంశాలనే నేటి వైసీపీ న్యాయవాది నిరంజన్ రెడ్డి అనుకరిస్తున్నారు. ఎంపీ మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ విషయంలో నాడు లోకేష్ ముందస్తు బెయిల్ కోసం పోసాని వెంకటేశ్వర్లు మాదిరిగానే వ్యవహరించారు. హైకోర్టుకు కూడా లోకేష్ కు ముందస్తు బెయిల్ మంజూరు చేసిన విధానాన్ని ఉదహరించారు ఎంపీ నిరంజన్ రెడ్డి. ప్రస్తుతం ప్రభుత్వం తరపున కేసులు వాదిస్తోంది అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ ఆధ్వర్యంలోని విభాగం. ప్రభుత్వం తరపున వాదనలు గట్టిగా వినిపించలేకపోతున్నారనే చర్చ టీడీపీ శ్రేణుల్లో జోరుగా జరుగుతుంది. అందుకే కొంతమందికి బెయిల్ వెంటనే వస్తుండగా మరికొంతమంది ముందస్తు బెయిల్ ను చాలా సింపుల్ గా తీసుకుంటున్నారు. చివరికి మాజీ మంత్రి విడదల రజనీపై ఏసీబీ కేసు నమోదు చేయడానికి 9 నెలలు పట్టిందా అనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. పోసాని కృష్ణమురళికి వెంటనే బెయిల్ రావడంతో కంగుతిన్న ప్రభుత్వ లీగల్ సెల్ వంశీ కేసులో బెయిల్ రాకుండా వాదించే బాధ్యతను సీనియర్ న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లకు అప్పగించింది. పోసాని వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలోని టీడీపీ లీగల్ సెల్ చాలా బలంగా ఉంటే దమ్మాలపాటి శ్రీనివాస్ సారథ్యంలోని ప్రభుత్వ న్యాయ విభాగం మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. టీడీపీకి చెందిన లీగల్ టీం పార్టీకి నిస్వార్థంగా సేవలందిస్తుంటే కూటమి ప్రభుత్వ లీగల్ టీం మాత్రం పేలవమైన పనితీరుతో విమర్శల పాలవుతుంది.